హాయ్ అండి, ఈరోజు వీడియోలో కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్ చూపిస్తాను. దీనికోసం నేను శారీలోంచి ఒక టెన్ ఇంచెస్ వరకు అయితే కట్ చేశానండి పీస్ అనేది. ముందు మనం పేపర్ మీద అయితే కట్ చేసుకోవాలి, లేదంటే మన క్లాత్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి పేపర్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కింద ఖర్చు కోసం ఒక మార్కింగ్ అయితే వేసు వేసుకున్నాను అనమాట. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఒక రెండు ఇంచులు పఫ్ కోసం తీసుకోండి. సో నేను తర్వాత జాయింట్ వేస్తాను. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత నాకు హైట్ సరిపోలేదనమాట. ఆర్మ్ లూజు ఏడు మీద రెండు గీతలు అంటే సెవెన్ పాయింట్ టూ వచ్చింది. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనకి మూడు ఇంచులు అయితే వస్తుందండి. సెవెన్ పాయింట్ టూకి మూడు ఇంచులు అయితే వస్తుంది. ఇదిగోండి సెవెన్ పాయింట్ టూ వస్తే మూడు ఇంచులు వస్తుంది అనమాట. చంక డౌన్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ టూకి ఆర్మ్ లూజ్ దగ్గర అది హ్యాండ్ లూజ్ దగ్గర నాలుగున్నర ఇంచులు వచ్చింది వీళ్ళకి. నాలుగున్నర ఇంచులు అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇదిగోండి మీకు ఇదైతే బాగా కనిపిస్తుంది. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి అదేవిధంగా చంకడౌన్ మూడు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, అంటే మనకి ఏడో నెంబర్ వస్తాయి. ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచు. ఈ లోత్ అనేది మనం కటింగ్ కాకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది కూడా అయిపోయింది. అయితే పైన మనకి రెండు ఇంచులు కావాలి కదా పఫ్ కోసం, అయితే మనకి కొంచెం క్లాత్ తక్కువైంది కాబట్టి, అదే మనకి పేపర్ తక్కువైంది కాబట్టి నేను తర్వాత జాయింట్ వేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాము. ఇలా నీట్గా పైన జాయింట్ పడుతుంది. అయితే ఫస్ట్ వచ్చేసి నేను పైన అతుకు వేసిన తర్వాత కట్ చేస్తాను. నాకు జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఇక్కడ అనమాట పేపర్ కాబట్టి. సో గమ్ పెట్టేసి జాయిన్ చేసేస్తాను. ఇక్కడ ఇలా జాయిన్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. రెండించులు పొడుగండి, రెండించులు పొడుగు రెండించులు వెడల్పుతో తీసుకుంటే సరిపోతుంది. ఇలా అనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు రెండించులు పొడుగు తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ పెట్టేసుకోండి, క్లాత్లో కట్ చేసిన పీస్ కదా సరిపోదనమాట. రెండించులు పొడుగు రెండించులు వెడల్పు, ఇలాగా ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలా మంచిగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా లోతు అనేది తర్వాత కట్ చేస్తాను, ఓకేనా. ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఆ టూ ఇంచెస్ వెడల్పు దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చుకోండి.
ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు కింద నుంచి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. కింద నుంచి ఖర్చులతో కలిపి మూడున్నర, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి రెండు ఇంచులు, కింద నుంచి మూడున్నర, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. పైన వచ్చేసి శారీలోంచి కట్ చేసిన పీస్ అండి. పైన వచ్చేసి శారీలోంచి కట్ చేసిన పీసు, కింద వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట మనం కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, శారీలోంచి కట్ చేసిన పీస్ ఏమో పైన, కింద వచ్చేసి హ్యాండ్ అనమాట. ఇప్పుడైతే నేను హ్యాండ్ కటింగ్ ఒరిజినల్ క్లాత్ మీద ఎలా పెట్టుకుని కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది సగం కింద ఫోల్డ్ చేసేసేయండి అంతా కూడాని. ఇలా కరెక్ట్గా సగం కింద ఫోల్డ్ చేసేసుకోవాలి. మనకి హ్యాండ్ పఫ్తో కలిపి కావాలి కాబట్టి టెన్ టు టెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. నేను టెన్ టు లెవెన్ ఇంచెస్ అలా తీసుకున్నట్టున్నాను. సో ఇదనమాట. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా తర్వాత వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకుందాము. లైనింగ్ క్లాత్ నేను పైన పఫ్కి పెడుతున్నాను, కింద దానికి పెడుతున్నాను. ఎందుకంటే బాగా మెత్తగా ఉంది క్లాత్, ఫ్రిల్స్ అనేవి మనకి నిలబడవన్నమాట. అందుకని ఖచ్చితంగా మీరు లైనింగ్ రెండిట్లకి లైనింగ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అయిపోయింది. ఇదంతా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అదే మన ముందుగా మనం పేపర్ కట్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఖర్చులతో కలిపి కట్ చేసుకోవాలి. కింద ఖర్చులు అవసరం లేదు, సైడ్కి కావాలి. ఎందుకంటే సైడ్కే కదా మనకి జాయింట్ పడేది. ఎక్కడంటే మనం క్రాస్గా కట్ చేసాం కదా అక్కడ. ఇంకోండి, ఇప్పుడు నేను మార్కింగ్ వేస్తున్నాను, ఖర్చులతో కలిపి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఖర్చులతో కలిపి కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో మనకి కింద పార్ట్ అయిపోయింది. పైన కూడా లైనింగ్ వేస్తున్నాను, అందుకని చెప్పేసి ఇదే క్లాత్ తోటి కట్ చేస్తున్నాను. పైన కూడా లైనింగ్ వేసుకోవాలి. ఇది కూడా కింద వి షేప్ దగ్గర ఖర్చు కావాలండి. వి షేప్ దగ్గర, ఎందుకంటే అక్కడే మనం జాయింట్ పడేది. ఎలా ఎక్కడ కట్ చేసామో అక్కడే జాయింట్ పడాలి, అందుకని వి షేప్ దగ్గర. సో ఇది కూడా అయిపోయింది. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. ఇలా చక్కగా పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇది మాట షేపు. ఇప్పుడు ఇది కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి, ఇలా నేను చూపించినట్టు.
అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టక్స్ ఇచ్చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని హ్యాండ్స్ చూపిస్తున్నాను. రెండింటిని గమ్ పెట్టేసి జాయిన్ చేస్తాను నేను. జాయిన్ చేసేసుకుని ఇది చూడండి, ఇక్కడ మనకి వి షేప్ వచ్చింది కదా, అక్కడ మనం సిల్వర్ కలర్ పైపింగ్ వేస్తాం. ఎందుకంటే మనకి వైట్ కలర్ ఎక్కువ హైలైట్ అయింది కాబట్టి సిల్వర్ కలర్ వేస్తున్నాను. సూదిని ఈ కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇది ఎక్కడ పెడుతున్నాను చూడండి థ్రెడ్ అనేది ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా లోపలికి ఫోల్డింగ్ అనేది నీట్గా చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఈ కార్నర్కి వి షేప్ వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలా చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే ఇలాగా ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి పైన అద్దను కూడా నేను ఇలాగా original cloth lining cloth gum పెట్టి జాయిన్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను, నా వైపుకి చేస్తున్నాను, అంటే ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అందుకు నా వైపుకి అయితే చేసుకుంటున్నాను ఇలాగా. ఇలా మొత్తం వన్ సైడు ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. దీన్ని ఏం చేయాలంటే దీని మీద పెట్టేసుకుని కరెక్ట్గా వి షేప్ దగ్గర పెట్టుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగనమాట. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇటు సైడ్ కూడా అంతే.
ఇప్పుడు ఫ్రిల్స్ ఎలా పెట్టాలి చూడండి. కొంచెం ఎగస్ట్రా వచ్చింది కదా, నీట్గా కట్ చేసుకోండి. ఫ్రిల్స్ వచ్చేసి రెండు ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఇదిగోండి, కావాలంటే మీకు ఒక మార్కింగ్ వేసి చూపిస్తాను. ఇదనమాట మార్కింగు. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ మన వైపు నుంచి ఫస్ట్ మన వైపు నుంచి ఇలాగా తీసుకోండి. తర్వాత మధ్యలోకి రాగానే పాదం వైపుకి ఇలా పాదం వైపుకి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా పాదం వైపుకి అనమాట. ఇలా చక్కగా పాదం వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతే, అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో? ఇదిగోండి. ఓకేనా? ఇంగో రెండోది చూపిస్తాను, రెండోది కూడాని. ఇప్పుడు రెండోది ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. సో ఇదండి, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, ఇలా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా చూపిస్తాను. ఈ రెండోది కూడా సేమ్ అంతే, ఇప్పుడు ఎలాగైతే కుట్టామో అలాగే ఇలాగ ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ స్టార్టింగ్, ఇక్కడ ఎండింగ్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఇలా పట్టేసుకుని మన వైపుకి ఫస్ట్ ఇలా మన వైపు ఒక స్టిచ్, అది ఒక ఫ్రిల్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ పాదం వైపుకి ఇలాగా ఇలా పాదం వైపుకి ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు వి షేప్ దగ్గర కూడా ఇలాగా పైపింగ్ వేసేయాలి కదా, నేను వేసేసాను పైపింగ్. ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ అటువైపు నుంచి రండి, అటువైపు నుంచి కూడా అంతే సేమ్ ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా అన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. సైడ్ అతుకులు పడతాయి, అది కూడా వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలన్నమాట బాడీ పార్ట్కి. ఓకేనా? చూడండి, ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వచ్చింది కదా, ఇది కూడా నీట్గా కట్ చేస్తాను. ఇది అయిపోయింది. సైడ్కి అంటే పైకి ఎత్తినట్టు రాకుండా ఆ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా చక్కగా ఇలా అన్నమాట. ఓకేనా? ఈ సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇవి కూడా జాయింట్లు వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే జాయింట్ వేసుకునేటప్పుడు టాప్ స్టిచ్ వేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. ఎక్కడైతే జాయింట్ వేసామో ప్రతి చోట ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోయి తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ ఇలాగా. ఓకేనా? ఈ విషయాన్ని మా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగ నీట్గా.
ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా జాయింట్ పడుతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేసేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకు ఫస్ట్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అంటే హ్యాండ్ అనేది మిడిల్లో ఉండాలన్నమాట. మిడిల్లో టక్ టక్కిస్తాం కదా హ్యాండ్కి, అది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి ఫస్ట్ మన వైపుకి. ఆ తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, దేని దానికి సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో పెట్టేసి హ్యాండ్ షోల్డర్ దగ్గర మన వైపుకు ఫస్ట్ స్టిచ్, తర్వాత ఆపోజిట్లో ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అది కూడా నేను ఇంకొక హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను చూడండి. ఈ బాడీ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ రేపు పెడతాను, స్కిప్ చేయకండి వీడియోస్ని. ఇవన్నీ కూడా మంచిగా ఫిట్టింగ్ వచ్చిన బ్లౌజులు అనమాట. కస్టమరు మరీ మరీ మనల్ని పొగిడారు. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టేసుకుని ఇక్కడ నేను లోతు అని చెప్పాను చూసారా, లోతు అంటే మనకి ఫ్రంట్ పార్ట్ కదా లోతు వచ్చేది. ఎక్కడైతే లోతు వస్తుందో అక్కడ ఒక కుట్టు వేసుకుని హాఫ్ ఇంచ్ తోటి అప్పుడు కట్ చేసుకుంటే లోతు అనేది కట్ చేసుకోవచ్చు. ఆ ఆ హ్యాండ్ కూడా అలాగే కట్ చేశాను, స్కిప్ అయింది అంతే తేడా. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి ఇలాగా. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా చక్కగా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఉండాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలాగే ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ చూడండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్చు, ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లూజు, ఓకేనా? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలిపేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం కుట్టేసుకుంటే సరిపోతుంది. రెండు హ్యాండ్స్కి సమానంగానే ఉందండి వీళ్ళకి. ఎందుకంటే కొంతమందికి ఒక హ్యాండ్ లూజు ఇలా ఉంటుంది, ఒక హ్యాండ్ లూజ్ ఏమో టైట్గా ఉంటుంది. వీళ్ళకి అలా ఏం లేదు, సమానంగా ఉందండి. రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయండి ఇలాగా. స్ట్రేట్గా వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పక్కన ఆర్మ్ లూజ్ దగ్గర అంటే మన షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని ఇలా ఆర్మ్ లూజ్ ఎక్కడికి వచ్చింది చూడండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి ఇలాగా. నాకు కరెక్ట్గానే వచ్చేసింది చూడండి ఇలాగా. ఓకేనా? స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా ఇలాగా ఇది మార్కింగు. ఈ నడుము దగ్గర కూడా అంతే, ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి, రెండో స్టిచ్. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్చు ఇలాగా, మళ్ళీ మూడో స్టిచ్చు, ఇది వచ్చేసి మూడో స్టిచ్ వేసుకోండి. తర్వాత మళ్ళీ కార్నర్కి, బాగా కార్నర్కి ఇంకో కుట్టు, లాస్ట్ కార్నర్కి రెండు లేయర్స్, అంటే పైనున్న లేయరు కిందున్న లేయరు రెండు లేయర్స్ కలిసిన చోట ఒక స్టిచ్ వేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా స్ట్రైట్గా ఇలా మొత్తం కూడాని. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక హ్యాండ్, ఇది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఈక్వల్గా ఉంచుకుని hand loose, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే. ఇలా ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి. నడుము దగ్గర, ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, ఇలా పట్టేసుకోండి. కింద కూడా అంతే. ఈ బ్లౌజ్ కటింగ్ పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. హ్యాండ్ కటింగ్ ఏం చెప్పను, only body part cutting, front part cutting, stitching రెండు పెట్టేస్తాను. మార్నింగ్, రేపు మార్నింగ్ పెడతాను. ఇలా వెంట వెంటనే పెట్టడం వల్ల చాలామందికి యూజ్ అవుతుందండి. ఏ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానో ఆ బ్లౌజ్ పెడుతున్నాను అనమాట. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే మొబైల్ అనేది ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంకా నా దగ్గర ఆ ప్లేస్ కూడా ఉండట్లేదు. అంటే దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ అయితే పడుతుంది కదా స్టిచ్చింగ్, అదంతా కూడా డేటా ఎక్కువైపోయి నాకు వాయిస్ ఇవ్వడానికి టైం ఉండట్లేదు. పిల్లలు స్కూల్స్ లేవు కదా, ఇంట్లో ఉండటం వల్ల చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. సో అయిపోయిందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పినట్టు టిప్స్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత కూడా మంచి ఫిట్టింగ్ ఉంటుంది. చూడండి, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీలాగా ఎవరైనా నేర్చుకుంటున్నారనుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ని ప్రిఫర్ చేయండి. పాపం వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. మనం మంచి చేసామనుకోండి, వేరే రూపంలో దేవుడు కూడా మనకి హెల్ప్ చేస్తారనమాట. అది నా ఉద్దేశం. Thank you for watching. Bye friends, take care.